Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల రైతాంగానికి నమస్కారం. ఈరోజు గొర్రెలు మేకలకు సంబంధించి ఒక అంశం గురించి మనం మాట్లాడుకుందాం. గొర్రెలు మేకలలో డివార్మింగ్ అనే విషయం గురించి తెలియని రైతు ఎవరు ఉండరు. గొర్రెలకు సంవత్సరంలో 3-4 సార్లు డివార్మింగ్ చేస్తూ చాలా డబ్బులు ఖర్చు పెడుతుంటారు. వైద్యపరంగా ఆలోచిస్తే డివార్మింగ్ మీదనే మందుల ఖర్చు చాలా ఎక్కువైతుంది. అనేక కంపెనీలు మార్కెట్లోకి వచ్చాయి. ఇది ఒక పెద్ద ఇండస్ట్రీగా మారింది. ఆకర్షణీయమైన ప్యాకింగ్లలో రకరకాల రంగుల్లో deworming మెడిసిన్స్ లభ్యమవుతున్నాయి. వాళ్ళ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా రోజు రోజుకు వర్ధిల్లుతుంది. ఈ సందర్భంలో గొర్రెలు మేకల పెంపకందారులు మీ మంద 3 గొర్రెలు 6 పిల్లల్లాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నారా అనే విషయంలో మీరు ఒక్క క్షణం ఆలోచించాల్సిన అవసరం ఉంది. డివార్మింగ్ విషయంలో ఆ ఖర్చు తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? రెండు విషయాలు మనం ఆలోచించాలి. అసలు డివార్మింగ్ అవసరం ఉందా లేదా, ఉంటే సంవత్సరానికి ఎన్నిసార్లు ఇస్తే సరిపోతుంది. రెండవది, డివార్మింగ్ చేయడానికి ఏ రకమైన మందు వాడాలి, ఏ మందులు వాడితే బాగా పనిచేస్తాయి, వాటి డోస్ ఎంత అనే విషయం గురించి అవగాహన ఉంటే ఆటోమేటిక్గా డివార్మింగ్పై పెట్టే ఖర్చు గణనీయంగా తగ్గే అవకాశం ఉంటుంది. వాటి గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ముందుగా డివార్మింగ్ అసలు గొర్రెలు మేకలకు అవసరమా కాదా అనే విషయము పేడ పరీక్ష చేయించడం ద్వారా తెలుస్తుంది. సీరియస్గా ఉంటే మాత్రం అంత మేపినా కానీ బక్క చిక్కిపోవడం, విరోచనాలు కావడం, దవడ కింద నీరు చేరడం, నలతగా ఉండడం, మేత సరిగ్గా తినకపోవడం, ఇటువంటి లక్షణాలు ఉంటాయి. సాధారణంగా గొర్రెలు మేకలకన్నిటికీ ఎన్నో కొన్ని అంతర్పరాన్న జీవులు ఉంటాయి. బద్దె పురుగులు, ఏలిక పాములు, జలగలు ఉంటాయి. కానీ వాటి సంఖ్య ఎక్కువ సంఖ్యలో ఉన్నప్పుడు మాత్రమే గొర్రెలకు మేకలకు హాని కలుగుతుంది. కాబట్టి పేడ పరీక్ష అనేది చేయిస్తే వాటి సంఖ్య ఏ విధంగా ఉంది అనేది అర్థమవుతుంది. పేడ పరీక్షలో సపోజ్ 200 వరకు పరాన్న జీవుల గుడ్లు కనబడ్డాయి అనుకోండి, అటువంటప్పుడు రిస్క్ తక్కువ ఉందని అర్థం. కాబట్టి సంవత్సరానికి ఒక్కసారి డివార్మింగ్ చేస్తే సరిపోతుంది. చూడండి, 3-4 సార్లు చేసే బాధ తప్పింది. మనకి ఎన్ని డబ్బులు ఆదా అవుతాయో ఒక్కసారి ఆలోచించండి. ఇక పరాన్న జీవులు 200 నుంచి 500 వరకు కనబడ్డాయి అనుకోండి, అటువంటప్పుడు ఈ పరాన్న జీవుల బెడద మోడరేట్గా ఉందని మనం అర్థం చేసుకోవాలి. అటువంటప్పుడు సంవత్సరానికి 3 సార్లు డివార్మింగ్ చేస్తే సరిపోతుంది. ఇక 500 పైగా పరాన్న జీవుల గుడ్లు మనకు కనబడ్డాయి అనుకోండి, అటువంటప్పుడు సమస్య తీవ్రంగా ఉందని భావించాలి. అటువంటి సందర్భాల్లో 4 సార్లు డివార్మింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది చేయాల్సిన పద్ధతి. దీంట్లో 1-2 సార్లు మనకు డివార్మింగ్ తగ్గినా కానీ బోలెడని డబ్బులు మిగులుతాయి. కాబట్టి పేడ పరీక్ష అనేది కంపల్సరీగా చేయించుకుంటే సంఖ్య ఏ విధంగా ఉంది, ఎన్నిసార్లు చేయించాలి అనే విషయం తెలుస్తుంది. దాంతోపాటు పేడ పరీక్షలో ఏ పరాన్న జీవులు ఉన్నాయి గొర్రెలు మేకలకు అనే విషయం కూడా అర్థమవుతుంది. ఏలిక పాములు ఉన్నాయా, బద్దె పురుగులు ఉన్నాయా, లేదా జలగలు ఉన్నాయా, లేకపోతే జలగలు ఏలిక పాములు రెండు కలిసి ఉన్నాయా, ఈ విధంగా ఏది అనేది మనకు క్లారిటీ వస్తుంది. అంతేగాని మీరు ఏదో రకం మందు తెచ్చి తాగిచ్చినా కానీ ఆ పరాన్న జీవిపై ఆ మందు పనిచేయకపోవచ్చు. అటువంటప్పుడు మీరు పెట్టిన డబ్బులన్నీ వృధా అవుతాయి. సపోజు పేడ పరీక్షలో పరాన్న జీవులు గుండ్రటి పురుగులు ఉన్నాయనుకోండి, అటువంటప్పుడు ఫెన్బెండజోలు, టెట్రామిజోలు, ఆల్బెండజోలు ఇటువంటి మందుల్ని వాడితే సరిపోతుంది. ఇక బద్దె పురుగులు ఉన్నాయనుకోండి, అటువంటప్పుడు మెబెండజోల్, నిక్లోజమైడ్ వాడితే ప్రయోజనం ఉంటుంది. ఇక జలగలు కనబడ్డాయనుకోండి, అటువంటప్పుడు ఆక్సిక్లోజనైడు, ట్రైక్లోబెండజాల్ లాంటి మందులు వాడితే ప్రయోజనం ఉంటుంది. కాబట్టి ఏ రకమైన పరాన్నజీవి ఉంటే ఆ రకమైన పరాన్నజీవిపై పనిచేసే మందును వాడితేనే మనకు ప్రయోజనం ఉంటుంది. అంతేగాని గుడ్డిగా ఏదో డివార్మింగ్ మందు మందుల షాప్ వాళ్ళు ఇచ్చారనో కంపెనీ వాళ్ళు చెప్పారనో తీసుకొచ్చి వాడడం వల్ల మాత్రం రిజల్ట్స్ కనబడవు. మీరు ఎంత మేపినా ఆ గొర్రెలు మేకలు బక్కచిక్కి అలాగే ఉండిపోతాయి. తీవ్ర రూపం దాలిస్తే మరణించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇటు డబ్బులు పోకుండా ఉండాలి, మంద ఆరోగ్యంగా ఉండాలంటే మాత్రం పేడ పరీక్ష అనేది కంపల్సరీ చేయించాలనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చెప్పుకున్నటువంటి పరాన్న జీవులను బట్టి మందులు సెలెక్ట్ అయినాయి అనుకోండి, వాటి డోసు అనేది కరెక్ట్ డోసు వాడాలి. అంతేగాని 10 ml వాడే బదులు 20 ml వాడడం, 5 ml వాడే బదులు 10 ml వాడడం, లేకపోతే 2 ml సరిపుచ్చడం చేస్తే మాత్రం ఆ మందు పనిచేయదు. ఒకవేళ ఎక్కువ వాడినామనుకోండి వృధా అవుతుంది, అనవసరంగా డబ్బులు ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇక తక్కువ డోసు వాడామనుకోండి ఆ మందులు పనిచేయవు, పైగా డ్రగ్ రెసిస్టెన్స్ అయిపోతుంటుంది. భవిష్యత్తులో ఆ మందు వాడినా కానీ గొర్రెలు మేకలకు పనిచేయకుండా పోతుంది. ఇటువంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి గొర్రెలు తగ్గాలంటే పేడ పరీక్ష చేయించండి. సంవత్సరానికి ఎన్నిసార్లు దాగించాలో డాక్టర్ సలహా తీసుకోండి. ఏ రకమైన పరాన్న జీవులు ఉన్నాయో తెలుసుకొని వాటిపై పనిచేసే మందుల్ని వాడండి. ఆ మందుల డోసు ఖచ్చితంగా మీరు పాటించండి. ఈ 3 సూచనలు కనుక మీరు తూచా తప్పకుండా ఆచరిస్తే గ్యారంటీగా డివార్మింగ్ ఖర్చు గణనీయంగా తగ్గించుకుంటారంట్లో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అందరికీ ధన్యవాదాలు.